హాయ్ ఎవ్రీవన్, పంచభక్ష పరమాన్నం అంటే ఏమిటో తెలుసుకుందాం. ముందుగా నా ఛానల్ని లైక్ చేయండి ప్లీజ్. సాధారణంగా మనం ప్రతిరోజు తినే ఆహారం వేరు, పండుగలు శుభకార్యాలలో తీసుకునే ఆహారం వేరుగా ఉంటుంది. పంచభక్ష పరమాన్నములతో విందు ఏర్పాటు చేశారు అంటూ ఉంటారు. విందులు వినోదాల్లో మనం తినే ఆహారం 5 విధాలుగా ఉంటుంది. భక్ష అనగా కొరికి తినవలసిందిగా, గారెలు, బూరెలు, చక్కిలాలు వంటివి. భోజ్య భోజ్య అనగా నమిలి తినగలిగినవి, చిత్రాన్నము, పులిహోర, ఫ్రైడ్ రైస్ మొదలైనవి. ఖాద్య చప్పరించి మింగేవి, మైసూరు పాకు లాంటివి. చోష్య ద్రవ పదార్థాలు, సాంబార్, సూప్స్ లాంటివి. లేహ్య నాలుకతో నాకి తినేవి, సగ్గుబియ్యం పరమాన్నం, తేనె లాంటివి. భక్ష, భోజ్య, ఖాద్య, చోష్య, లేహ ఈ 5 పంచభక్ష పరమాన్నాలు. వీటితో ఎవరైనా భోజనం పెడితే పంచభక్ష పరమాన్నములతో భోజనం పెట్టారు అంటారు. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.